లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ Anu Chowdary గారు ఉన్నారు. మేడం, ఈ రోజు మనకు ఒక స్పెషల్ టాపిక్ అనే చెప్పొచ్చు. లేడీస్ అనగానే ఫస్ట్ మనకి వెజైనల్ పెయిన్స్కి సంబంధించి, అలాగే మనం ఎన్నిసార్లు అండీస్ చేంజ్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి మేడం ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఓవరాల్గా మనం vagina pain కానివ్వండి, అంటే నార్మల్గా చాలామంది ఏంటంటే సెక్స్ చేస్తున్నప్పుడే పెయిన్ వస్తుందేమో అని అనుకుంటారు. కానీ డే టు డే లైఫ్లో పీరియడ్స్ వస్తున్నప్పుడు ముందు కానివ్వండి, లేదా డైలీ ఒక్కసారైనా అలా ఆ పెయిన్ అనేది చాలామంది అమ్మాయిలు ఫేస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
మరి దానికి గల మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
ఈ వజినల్ పెయిన్స్ అనేవి త్రీ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయండి.
ఓకే.
నెంబర్ వన్ మనం చెప్పుకుంటే ఏంటి అనంటే, చాలామంది డెలివరీస్ అయి ఉంటారు. సో, డెలివరీస్ అయిన టైంలో ఏంటంటే అక్కడ మనకు కొంచెం కట్ చేస్తారు.
ఆహా.
సో, కట్ చేసిన ఆ!
అదే కుట్లు వేసినా లేకపోతే ఏమైనా అయ్యి ఉండొచ్చు కదా.
అవును. సో, డెలివరీ అయిన తర్వాత కట్ చేసిన తర్వాత అక్కడ మళ్ళీ స్టిచ్చింగ్ ఏస్తారు.
ఓకే.
సో, కుట్లు వేసిన తర్వాత ఏంటంటే ఎంత కుట్టేసినా గూడా ఆహ్, అక్కడ తగిలినప్పుడు వాళ్ళు కలిసినప్పుడు అదనేది దానికి కొంచెం టచ్ అవుతే వాళ్ళు కలిసినప్పుడు ఆ టైంలో పెయినొస్తది.
సెకండ్ రీజన్ వచ్చేసి ఏం?
ఓకే. సెకండ్ రీజన్ వచ్చేసి ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు ఆహ్, హస్బెండ్ దగ్గరకొచ్చినప్పుడు వాళ్ళు ఇష్టపడరు. ఏంటంటే అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ గానీ, అదేదైనా మనకు సంబంధం లేని విషయం. వాళ్ళేం చేస్తారంటే ఆ టైంలో మూడ్ ఆఫ్‌గా ఉండి బిగబట్టుకోవడం, సో, ఆ పార్ట్‌ని ఫ్రీగా ఉండకుండా చేయడం అలా చేస్తారు. సో, అది.
ఓకే.
ఇంకొకటేంటనంటే కొంతమందికి బై బర్త్ అది చిన్నగా ఉంటదక్కడ సైజు.
ఓకే.
జీన్స్ వల్ల రావచ్చు, లేదా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల రావచ్చు. సో, దానివల్ల ఈ వాళ్ళు అలా చేస్తున్నప్పుడు మంట రావడం అలా ఉంటది.
ఓకే. సో మేడం, ఇప్పుడు ఈ పెయిన్ అనగానే చాలామందికి, కొంతమంది తక్కువ వస్తుంది అండ్ కొంతమందికి ఎక్కువగా వస్తుంది. సో ఏ టైంలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓకే ఇది సీరియస్ అని ఏ టైంలో మనకు అర్థమవుతుంది?
పెయిన్ అనేది ఇప్పుడు నేను చెప్పిన ఈ త్రీ రీజన్స్ ఈ త్రీ రీజన్స్ వల్ల వస్తుంది. సో, డాక్టర్‌ని మీరు ఎప్పుడు ఎళ్ళాలి అనంటే, ఇది న్యాచురల్‌గా వీటి వల్ల వస్తే ఓకే మీకు పెయిన్. ఇలా కాకుండా మీకు ఆహ్, వజినా దగ్గర నుంచి వైట్ డిశ్చార్జ్‌లా అవుతుంటది కొంతమందికి. అది కూడా నార్మల్‌గా ఇక్కడ చూసారు కదా! సో, ఇలా బంకగా అయితే నో ప్రాబ్లమ్. పల్చగా, బంకగా ఉంటే. అలా కాకుండా అది కొంచెం పెరుగులాగా, కర్డీగా, గడ్డలు గడ్డలుగా అయినప్పుడు మీరు బాధపడాలి. ఇంకొకటొచ్చేసి కొంతమందికి యెల్లోయిష్‌గా ఉంటది. పసుపు రంగులో ఉంటది కొంతమందికి. కొంతమందికొచ్చేసేమో ఆకుపచ్చ రంగులో ఉంటది.
ఓకే.
కొంతమందికి బ్రౌన్ కలర్‌లో వస్తది. కొంతమందికి కొంచెం లైట్‌గా రెడ్ కలర్‌లో ఇలా రకరకాలుగా కనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఈ ప్రాబ్లమ్స్ కాకుండా ఈ టైంలో మీకు నొప్పి అని అనిపిస్తే మీకు ఏదో ఒక వజినల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నట్టు గుర్తించాలి. సో, దీనికి మీరు వెంటనే డాక్టర్‌ని కన్సల్ట్ అయితేనే ఈ ప్రాబ్లం అనేది క్యూ క్యూర్ అవుతుంది.
ఓకే.
సో, ఇది మంటతో పాటు మీకు అక్కడున్న ఆ ఏరియా మొత్తం కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇచ్చింగ్స్ రావడం, అది స్ప్రెడ్ అవ్వడం.
అలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కేసెస్లో పార్ట్నర్ ద్వారా కూడా వీళ్ళకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్నర్కి బాడీలో ఓవర్గా హీట్ ఉన్నా లేదా అతనికి ఏదన్నా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అవి ఈవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈవిడకి కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. సో మేడం, ఇప్పుడు కొంతమంది అంటే గర్ల్స్లలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నాకు కొద్దిసేపటికి అలా you know మంటగా అనిపిస్తుంది, నేను ఏం చెయ్యలేదు, నాకు వాష్రూమ్ వెళ్తున్నప్పుడు మంటగా ఉంది, అండ్ వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు కూడా నాకు మంటగా వస్తుంది అంటారు. మరి దీన్ని ఎలా పరిగణించాలి?
సో దీన్ని ఎలా పరిగణించాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన బాడీలో మనం తీసుకునే ఫుడ్కి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఎప్పుడైతే మనం వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటామో అదేవిధంగా అదే పెద్దవాళ్ళైతే ఫోర్ టు ఫైవ్ లీటర్స్ తాగాలి మినిమం వాటర్.
ఓకే.
చిన్నపిల్లలైతే two and half or three litres వరకు తీసుకోవాలి. సో వాటర్ మీరు ఎక్కువగా తీసుకుంటే యూరిన్ అనేది మనకి ఫ్రీగా వస్తుంది. సో దీనివల్ల యూరిన్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇంకేదన్నా మనకి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా యూరిన్ రూపంలో, మోషన్ రూపంలో బయటికి వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
ఇలా కాకుండా మంటగా దురదగా వస్తున్నాయి అంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉంటే గనక మనకి మీకు వజీనాలో మనం అప్పుడు దీన్ని తీసుకోవాలి లెక్కలోకి.
మేడం, ఇప్పుడు మీరు కూడా చాలామంది పేషెంట్స్ని చూసే ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేడం ఇది నేను ఇంత సీరియస్ అవుతుంది అనుకోలేదు, ఇది నార్మల్గా ఉంటుంది కదా అని చెప్పేసి కంప్లైంట్స్ కూడా ఇస్తూ ఉంటారు.
ఓకే, అవును.
ఒక ఎగ్జాంపుల్ చెప్పండి మీరు చూసిన పేషెంట్స్లలో.
మా దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎలా ఉంటారంటే మాకే నవ్వు వస్తుంది ఫస్ట్. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ అది చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు రారు, మొత్తం హాస్పిటల్స్ మొత్తం తిరిగి వస్తారు.
ఓకే.
అది డేంజర్ అయ్యి బాగా స్వెల్, కొంతమందికి వజిన స్వెల్ అయ్యి ఉంటుంది, బాగా పొంగినట్లుగా ఉంటుంది.
ఓకే. ఇంకా లాస్ట్ స్టేజ్ వచ్చే వరకు వస్తారు, అప్పుడు వస్తారు మీ దగ్గర.
కొంతమందికి కిందకి దిగడం అనేది అదొకటి ఉంటుంది. So వజన సో ఆ ఆ టైంలో వస్తారు.
okay.
కొంతమంది ఏంటంటే ఆ వజన మొత్తం పుండ్లు పుండ్లుగా అయ్యి బాగా బ్యాడ్ స్మెల్ రావడం అలా అయ్యి అసలు ఏంటంటే బాగా ఫీవర్ రావడం వాళ్ళకి, ఇంకా హెల్త్ అనేది బాగా డల్ అయిన తర్వాత వస్తారు.
ఓకే.
సో అలాంటప్పుడు మేమేం చేసామంటే వాళ్ళకి ఫస్ట్ ఆ ఏరియా అయితే ఉందో ఇలాగా ఇన్ఫెక్షన్కి గురయ్యి దాన్ని ఫస్ట్ మీరు గోరువెచ్చని నీళ్లతో కొంచెం వేపాకు ఉంటుంది కదా, వేపాకుని టూ లీటర్స్ ఆఫ్ వాటర్లో వేసి దాన్ని మరిగించి ఆ వాటర్తో ఆ ఏరియాని మీరు రోజుకి minimum four or five times clean చేసుకున్నట్టయితే, ఎందుకంటే వేపాకులో యాంటీబయాటిక్ ఉంటుంది. సో యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అని అంటారు కదా, సో ఇది మనకు న్యాచురల్గా దొరికే యాంటీబయాటిక్.
అవును.
దీని ద్వారా మీరు క్లీన్ చేసుకుంటే చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటే క్యూర్ అవుతుంది. సో ఇది ఎక్స్టర్నల్గా.
అవును.
మరి ఇంటర్నల్గా ఏంటి అని అంటే ఈ ఇంటర్నల్గా వీళ్ళకి మనం కొన్ని ఆయుర్వేద మెడిసిన్స్ ఇస్తాం. అవి లోపలికి వెళ్ళి ఆ వజన లోపలికి తీసుకోవడం ద్వారా కొంతమందికి ఏంటంటే ఈ కొన్ని వజనలో పెట్టుకునే ఆయుర్వేద మెడిసిన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
అది పెట్టుకోవడం వల్ల కొంత ఏదైనా బ్యాక్టీరియా వైరస్ అటాక్ అయినా కూడా చనిపోతుంది.
ఓకే.
ఇవి కొంతమందికి లోపలికి తీసుకునే ఆయుర్వేద మెడిసిన్స్ ఇస్తాము. ఇవి ఇవ్వడం వల్ల లోపల ఉన్న ఇన్ఫెక్షన్ కూడా మొత్తం క్యూర్ చేసుకుంటూ వచ్చి చివరికి వాళ్ళు క్యూర్ అవుతారు.
Okay.
ఏంటంటే వీళ్ళు తిరిగి తిరిగి వచ్చి మా దగ్గరకు వచ్చి ఇంక మేము బతకం, మాకు చూడాల్సిందే అని చెప్పి కూర్చుంటారు.
Last. ఓకే. సో మేడం, ఇప్పుడు అంటే ఆయుర్వేదం పరంగా చూసుకుంటే మన దగ్గర ఎన్నో వైద్యాలు ఉంటాయి. మరి ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఓకే అండి, అసలు ఈ ప్రాబ్లమ్ని మీరు న్యాచురల్గా కూడా క్యూర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఒక స్టేజ్ వరకు, కానీ మీరు ఆ స్టేజ్ దాటిపోయి ఇన్ఫెక్షన్కి గురైతే మాత్రం దానికి మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి. అసలు ఫస్ట్ త్రిఫలా చూర్ణం అని ఉంటుంది. ఇది మనకి హెర్బల్ షాప్స్లో దొరుకుద్ది, ఆయుర్వేదిక్ షాప్స్లో. ఈ త్రిఫలా చూర్ణాన్ని ఒక లీటర్ వాటర్లో ఒక ఇంత స్పూన్ ఉంటుంది కదా, పెద్ద స్పూన్తో వేసేసుకొని దాన్ని కొంత మీరు లోపలికి తాగేసి అదే వాటర్ని కొంత మీరు ఆ ప్రైవేట్ పార్ట్ దగ్గర క్లీన్ చేసుకున్నట్టయితే కొంత రిలీఫ్ అనేది వస్తుంది. ఈ త్రిఫలా చూర్ణం తీసుకోవడం వల్ల లోపల నుంచి బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుంది, ప్లస్ అదే కాకుండా ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోతుంది.
ఓకే.
ఇంకొకటి వేపాకుతో చెప్పాను కదా, ఆ వాటర్ అనేది దాన్ని పెట్టి క్లీన్ చేసుకున్నా కూడా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. వీటికి కూడా తగ్గని పక్షంలో దీనికి స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. స్క్రోల్ మీద కనపడుతున్న నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, దీనికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాము. Thank you.
okay.